Hi, hello, welcome to GRTV Health channel. రోజు 10,000 అడుగులు నడవడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చని నిపుణులు ఇప్పటి వరకు చెబుతూనే వచ్చారు. అయితే 10,000 అడుగులు నడవడం తప్పనిసరే కాదని తాజా పరిశోధనలో తేలింది. British Journal of Sports Medicine నిర్వహించిన ఈ అధ్యయనంలో నడక ద్వారా పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, అయితే ఖచ్చితంగా 10,000 అడుగులు నడవాలనే నియమం ఏదీ లేదని వెల్లడైంది. అంతకన్నా తక్కువ దూరం నడిచినా సరే ప్రయోజనాలు ఉన్నాయని, అయితే ప్రతిరోజు నడవడమే ముఖ్యమని పేర్కొంది. కేవలం 10 నిమిషాల నడక కూడా మూడును మెరుగుపరుస్తుంది. రోజు 10,000 అడుగులు నడిచేందుకు సమయం లేదని వాకింగ్ మానేయొద్దని సూచించింది. నిజానికి 10,000 అడుగులు నడవాలనే ప్రచారం 1960లలో జపాన్లో ఒక మార్కెటింగ్ సంస్థ చేపట్టిన ప్రచారమేనని, దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవని స్పష్టం చేసింది. కేవలం మొత్తం అడుగుల సంఖ్యలో మాత్రమే కాదు, స్థిరత్వం మరియు ఎక్కువసేపు కూర్చోకుండా ఉండడం ముఖ్యమని తెలిపింది. 4000 అడుగులు నడకతో రోజుకు కేవలం 4000 అడుగులు నడిచినా కూడా త్వరగా మరణించే ప్రమాదం తగ్గుతుంది. వారంలో 1-2 రోజులు ఇలా నడిచినా సరే అసలు నడవని వారితో పోలిస్తే అకస్మాత్తుగా మరణించే ముప్పు 26%, గుండె జబ్బుల ముప్పు 27% తగ్గుతుందని తేలింది. వారంలో 3 రోజులకు పైగా 4000 అడుగులు నడిస్తే ఆకస్మిక మరణ ముప్పు ఏకంగా 47%కి తగ్గుతుందని పరిశోధకులు పేర్కొన్నారు. 2 లక్షల మందికి పైగా వ్యక్తులపై చేసిన మొట్ట విశ్లేషణలో రోజుకు 3867 అడుగులు నడవడం వల్ల ఏ కారణం చేతనైనా మరణించే ప్రమాదం తగ్గుతుందని తెలిసింది. రోజుకు 2337 అడుగులు నడిస్తే గుండె మరియు రక్తనాళాల వ్యాధుల వల్ల చనిపోయే ప్రమాదం తగ్గుతుందని వెల్లడైంది. వృద్ధులు రోజుకు 6000 నుంచి 9000 అడుగులు నడవడం వల్ల గుండె జబ్బుల ముప్పును 40% నుంచి 50% వరకు తగ్గించుకోవచ్చు. రోజుకు 3800 అడుగులు నడవడం వల్ల మతిమరుపు వచ్చే ప్రమాదం 25% తగ్గుతుంది. కేవలం తప్పని వాకింగ్ వల్ల మెదడులో ఎండార్ఫిన్లు విడుదలైన ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ లక్షణాలను తగ్గిస్తాయి. భోజనం చేసిన తరువాత 15 నిమిషాల చిన్న నడకలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు. ఒక్కసారి 30 నిమిషాలు నడిచే సమయం లేనప్పుడు రోజులో 3 సార్లు 10 నిమిషాల చొప్పున నడిచిన ఆ ప్రయోజనాలు పొందవచ్చని అన్నారు. రోజు మొత్తంలో పలుమారు నడవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కలిగే ప్రతికూల ప్రభావం తగ్గుతుందని తాజా పరిశోధన తేల్చింది.